మన కథలో కథానాయిక పేరు సీత. సీత చాలా తెలివైన అందమైన అమ్మాయి. సీతకి పదిహేడేళ్ళు, ఇంటర్ చదువుతుంది. ఒక మంచి సంబంధం అని చెప్పి సీతకు పెళ్లి చేసేస్తాడు సీత తండ్రి. సీత భర్త పేరు రామ్. మన సీతకు తగ్గ శ్రీరామచంద్రుడు అని చెప్పుకోవాలి. రామ్కి తల్లిదండ్రులు లేరు, ముగ్గురు అక్కలు ఉన్నారు. పెళ్ళయి సీత భర్తతో మెట్టినింట్లో అడుగు పెడుతుంది. అసలు కథ అక్కడే మొదలయ్యింది. కొత్తగా పెళ్ళైన సీతకు ఇంటి పనంతా అప్పు చెప్పేస్తారు. ఒక్క నిమిషం కూడా తనకి ఖాళీ ఉండేది కాదు. ఒకరోజు సీతకు వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా ఇదేనా అసలు పెళ్ళంటే? నాకు ఒక్క నిమిషం కూడా ప్రశాంతతే లేదు అని చాలా బాధపడుతుంది. అయ్యో తల్లి, రామ్కి మేము నచ్చ చెబుతాం అని అంటుంది ఆమె. ఇలా ఐదేళ్లు గడిచాయి. సీతకి ఇప్పుడు ఇద్దరు పిల్లలు కూడా. కానీ కథ మాత్రం మారలేదు. మన సీత మాత్రం ఒక పని మనిషిలాగా వంటింటికే పరిమితమైపోయింది. వచ్చిన వారికి మర్యాదలు చేసినా కూడా వారు సీతను తిడుతూనే ఉండేవారు. ఇలా భార్యాభర్తల మధ్య ఎన్నో మనస్పర్ధలు వస్తాయి. ఒకరోజు రామ్కి చిన్న ఆరోగ్య సమస్య వస్తుంది. అప్పటికే సీతతో కోపంగా మాట్లాడేవాడు రామ్. కానీ సంతోష సమయంలో తన ఇంటికి వచ్చిన వారెవరూ కష్టాల్లో తన ఇంటి గుమ్మం కూడా ఎక్కలేదు. తనకి తోడుగా తన భార్య సీత మాత్రమే ఉంటుంది. మరుసటి రోజు ఉదయం రామ్ నిద్ర లేచిన వెంటనే, సీత నీకు ఒక మాట చెప్పాలి, ఒక్కసారి ఇలా రా అని పిలుస్తాడు. ఆ చెప్పండి అని అంటుంది సీత. సీత, అసలు నీకు కోపమే రాదా? నిన్ను ఎన్ని మాటలు తిట్టినా నాతో ప్రేమగానే మాట్లాడుతున్నావు. నాకు ఆరోగ్యం బాలేదని రాత్రంతా మేలుకొని నాకు సేవ చేస్తూనే ఉన్నావు. నీలాంటి భార్య ఎంత అదృష్టం చేసుకుంటే దొరుకుతుంది కదా అని అంటాడు రామ్. సీత, నిన్ను ఒక మాట అడగాలనుకుంటున్నా, నువ్వు నాతో సంతోషంగా ఉన్నావా అని అంటాడు రామ్. ఆ మాటకు సీత, అయ్యో ఎందుకలా అడుగుతున్నారు? చిన్న వయసులో పెళ్ళి, బాధ్యతలు, ఏదో తెలియలేని భారం మనసులో పెరిగిపోతుందండి. అంతేగాని మీరంటే నాకు చాలా ఇష్టం. మరి ఇంకేం కావాలి సీత నీకు అని అంటాడు రామ్. నాకు కొంచెం పనిలో విశ్రాంతి కావాలి అని అంటుంది సీత. రోజులు గడిచే కొద్దీ సీతను రామ్ అర్థం చేసుకుంటాడు. కష్ట సుఖాలలో ఒకరికి ఒకరు తోడుగా నిలుస్తారు. వివాహ బంధంలో మనస్పర్ధలు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి కదా. వాటిని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తే మన జీవితం ఎంతో బాగుంటుంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుస్తాను. నేను మీ smiley శాంతి.
ఆ సీతాదేవి నవ్వులా ఉన్నావేంటి మాటలా.